బంగారం కొనలేదు, వెండి కొనలేదు, పట్టు చీరలు కొనలేదు, ఏం పెట్టలేదు, అయ్యో ఈ సంవత్సరం కొనలేదు, లక్ష్మీదేవి మా ఇంటికి రాలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు మీ భర్తతో కలిసి కూర్చొని మనస్ఫూర్తిగా ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S S Sarada Astro YouTube channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. స్త్రీలు ప్రత్యేకించి పండుగ వాతావరణంతో ఏర్పరచుకునే పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ ఈ వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం పండుగ రోజు ఇల్లంతా ఎంతో సందడైనటువంటి వాతావరణంతో అమ్మవారికి అలంకారం చేయడం, ఇంటి మొత్తం చక్కగా అలంకారం చేసుకోవడం, ఇంటిలో ఉండే చిన్న చిన్న అమ్మాయిలకి పట్టులంగా వాణీలు అన్ని వేసి కూడా మన హిందూ సాంప్రదాయం బాగా కనిపించే విధంగా అనేక రకాల అలంకారాలు చేసి స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం అంటే ఇంతేనా? దీంట్లో చాలా గొప్ప రహస్యం కూడా వరలక్ష్మి వ్రతంలో ఉంది. అదేంటంటే ప్రతి స్త్రీలో తనకి తెలియకుండా ఉండేటటువంటి సృజనాత్మకత, కళాత్మకత, శక్తులన్నీ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆ స్త్రీలో నుంచి బయటికి వస్తాయి. ఇదేం కొత్త విషయం కాదు. మీలో ఉండే సృజనాత్మకత ఏదైతే ఉందో అది అమ్మవారి యొక్క అలంకారంలో మీరు చూపిస్తారు. దీనివల్ల మీలో తెలియకుండానే ఉండేటటువంటి కళాశక్తి అనేది ఈ వరలక్ష్మి వ్రతం రోజు బయటపడుతుంది. పూజ అసలు ఏ విధంగా చేసుకోవాలి? శాస్త్రాలు స్త్రీలను మాత్రమే చేసుకోండి ఈ వరలక్ష్మి వ్రతం అని చెప్పిందా? కాదు. ఆ లక్ష్మీనారాయణుల్ని ప్రతి ఇంట్లో ఉండే భార్యాభర్తలు, అంటే మీ ఇంటికి మీరే లక్ష్మీనారాయణులు కదా, మీరు పతి సమేతంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినట్లయితే మీ ఇంట్లో మహాశక్తివంతమైన అద్భుతాలు కూడా జరుగుతాయని మన శాస్త్రాలు తెలియజేసాయి. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు కూర్చొని వరలక్ష్మి వ్రతాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో వాళ్ళకి సమకూరినటువంటి వస్తువులతో మానసిక పుష్పాన్ని సమర్పించి, అంటే మీ మనసుని అమ్మవారి యొక్క పాదాల పైన పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి యొక్క ఇంట్లో అష్టలక్ష్ములు కూడా తాండవం చేస్తాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో మనస్ఫూర్తిగా పూజించటం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. నూతన వాహనాలు ఏవైనా మీరు తీసుకోవాలి అనుకుంటే వాహన వృద్ధి అనేది జరుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకి ఎవరికైనా వివాహం జరగాలి అంటే మీ పిల్లల యొక్క వివాహం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే వారికి కూడా వివాహం అనేది త్వరగా జరుగుతుందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అసలు వరలక్ష్మి వ్రతానికి వివాహానికి వాహనాలకి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఉంది. ఏంటంటే మన జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రగ్రహానికి అధిదేవతగా లక్ష్మీదేవిని పూజించండి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ శుక్రుడి యొక్క ఆధిపత్యం వహించే ముఖ్యమైన కారకత్వాలు ఏంటో తెలుసా? స్త్రీ పురుషులకు వివాహం జరగాలి అంటే మీ జాతకంలో శుక్రుడు అనుకూల స్థానాల్లో ఉండాలి. మీకు వాహన వృద్ధి జరగాలంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలి. ఇంటిలో స్థిరలక్ష్మి ఏర్పడాలి అంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు మీ భర్తతో కలిసి కూర్చొని మనస్ఫూర్తిగా వ్రతాలు, పూజలు, నోములు చెయ్యాలి అన్నా, మీ భర్తతో సంతోషంగా గడపాలి అన్నా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది కావాలి. అందుకోసం తప్పకుండా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ప్రత్యేకించి ప్రశాంతమైన మనసుతో బంగారం కొనలేదు, వెండి కొనలేదు, పట్టు చీరలు కొనలేదు, ఇవి ఏవి వద్దు. అమ్మవారు అవేవి మనల్ని అడగలేదు. మన ఆర్థిక స్తోమత బట్టి మనం మాత్రమే అమ్మవారికి ఆవిడిచ్చిన వస్తువులను తిరిగి ఆవిడకే సమర్పిస్తున్నాం కదా. అందుకోసం మనం ఏం పెట్టలేదు, అయ్యో ఈ సంవత్సరం కొనలేదు, లక్ష్మీదేవి మా ఇంటికి రాలేదు అని చెప్పి ఎవ్వరు కూడా కంగారు పడకండి. మనకి ఉన్న ఆర్థిక స్తోమతతో తల్లికి పసుపు కుంకాలు సమర్పించుకొని కనీసం అరటి పళ్ళైనా నైవేద్యంగా పెట్టుకొని, అమ్మ వచ్చే సంవత్సరానికైనా మా ఆర్థిక స్తోమత బాగుండాలి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, మా పిల్లలు బాగా చదువుకోవాలి, ప్రత్యేకించి నేను నా భర్త అన్యోన్యంగా ఉండి మీ లక్ష్మీనారాయణలకి మేమిద్దరం కూర్చొని మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి, జీవితాంతం అన్యోన్యంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భార్య భర్త మీ పిల్లలతో సహా కూర్చొని చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం K V S S Sarada Astro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జాతకవశాత్తు శుక్రగ్రహానికి సంబంధించిన ఇబ్బందులు కానీ, వివాహ విషయంలో ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, వాహనం కొనుగోలు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, మీ జాతకంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.